హాయ్ అండి అందరికీ అందరికీ నమస్తే అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పరికరం మనకి కొబ్బరికాయలు ఒలుచుకోవడానికి ఉపయోగపడుతుందండి. ఇది మనం పూర్వకాలంలో అయితే మన కొబ్బరికాయలు అనేవి కత్తితో కానీ, గొడ్డలతో కానీ, ఈ కొడవలితో కానీ, మెయిన్ గుణపంతో అండి, గుణపంతో కానీ ఒలిచేవారు. ఈ టెక్నాలజీ పెరిగే కొద్దీ ఇలాంటి పరికరాలు ఎన్నో తయారు చేస్తున్నారండి. చూడండి, ఈ విధంగా అనేది వలవడం జరుగుతుందండి. దానికి గుచ్చడంతోనే చూడండి, ఇలా గుచ్చి సింపుల్గా చాలా సులువుగా వస్తుందండి కొబ్బరికాయ అనేది. చూడండి, ఈ టెక్నాలజీని ఇంకా జనరేషన్ చేంజ్ అయ్యే కొద్దీ అనేక రకమైన ఇలాంటి పరికరాలు అతి సులువైన పరికరం అనేది రావడం జరుగుతుందండి. చూడండి ఎంత సులువుగా వస్తుంది ఇది. చూడండి, చాలా సింపుల్ అండి ఈ పరికరంతో. చూడండి, ఈ విధంగా అనేది అతి సులువుతో ఈ కొబ్బరికాయ అనేది వలవచ్చు.